హాయ్ అండి, welcome to Shannu's Vlogs. నేను ఈరోజు మీ ముందుకి ఒక ఈవినింగ్ టైం స్నాక్ ఐటెంతో వచ్చేసానండి. అదే Poha Cutlet. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. దీనికైతే మనం ఫస్ట్ అటుకులను అయితే నానబెట్టుకోవాలండి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు నానబెట్టుకుంటే సరిపోద్ది. అలాగే దీనికి కావాల్సినవి కొత్తిమీర, బఠానీ, పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న అటుకులను అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి. నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ వరకు నానబెట్టాను. సో ఇప్పుడు మనం ఒకసారి అయితే దీన్ని వాష్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే వాష్ చేసుకొని నీళ్ళు అయితే తీసేయాలండి అందులోంచి. ఇప్పుడు ఇందులో మనమైతే ఒక బంగాళదుంపని మెత్తగా ఉడికించి వేయాలండి. నేనైతే ఒక పొటాటో తీసుకున్నాను, బాగా మెత్తగా ఉడికించి ఇందులో వేసాను. అలాగే ఇందులో ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి, సన్నగా కట్ చేసినవి, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే బఠానీలు కూడా వేయాలండి, పుదీనా. ఇప్పుడు త్రీ స్పూన్స్ వరకు నేను శనగపిండిని తీసుకున్నానండి. బైండింగ్ కోసం అయితే నేను శనగపిండిని తీసుకున్నా. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నా. అలాగే టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసాను. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా కలపాలండి. అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు మనం బాగా కలపాలి. చూసారా, ఈ విధంగా అయితే బాగా కలపాలండి మనం. ఇప్పుడు నేనైతే ఒక కళాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసానండి. నేను డీప్ ఫ్రై అయితే చేయలేదు, షాలో ఫ్రై చేశాను. సో ఇప్పుడు ఈ పిండిని ఒక్కొక్క కొంచెం కొంచెంగా వడల షేప్లో అయితే ఒత్తుకోవాలి రౌండ్గా. చూసారా, ఈ షేప్లో అయితే నేను ఒత్తాను. చేతికి కొంచెం నూనె రాసి మెత్తగా ఒత్తానండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసాను కళాయిలో. ఇవి చాలా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయండి. చూసారా ఎంత బాగా అయితే ఫ్రై అవుతున్నాయో. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలండి. అంతేనండి, అటుకుల కట్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్ హెల్తీ కూడా అండి. మనం ఇందులో పుదీనా కూడా వేసాం కదా, దానివల్ల కూడా టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుద్ది. మీరు టొమాటో కెచప్తో కానీ తింటే టేస్ట్ అదిరిపోద్దండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you for watching our videos.